నకిలీ phonpay ద్వారా ఆర్థిక మోసాలకు పాల్పడుతున్న నలుగురు యువకులను నిర్మల్ జిల్లా పోలీసులు arrest చేశారు. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలను డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ గంగారెడ్డి వెల్లడించారు. నిజామాబాద్ మండలం రెంజల్, కిషన్ తాండా, కూనేపల్లికి చెందిన భరత్, సాయి కిరణ్, రాథోడ్ అరుణ్, రాథోడ్ జీవన్ అనే నలుగురు యువకులు ఒక ముఠాగా ఏర్పడి పెట్రోల్ పంపుల్లో తమకు డబ్బులు అవసరం ఉన్నాయని ఫేక్ phonpay ద్వారా రసీదులు చూపించి మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని తెలిపారు. ఆన్లైన్ ద్వారా ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా మోసాలకు పాల్పడ్డట్లు తెలిపారు. ఇదే తరహాలో నిర్మల్లోని ఓ పెట్రోల్ బంక్లో డబ్బులు తీసుకున్న విషయాన్ని గుర్తించిన యజమానులు తమకు ఫిర్యాదు చేయడంతో వారిని పట్టుకున్నట్లు తెలిపారు. ప్రజలు ఇలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు.
ఆ యొక్క ఫేక్ సాఫ్ట్వేర్, ఫేక్ phonpay యాప్తోని వీళ్ళు చాలా నేరస్తులు చేయడం జరిగింది, నేరం చేయడం జరిగింది. ఫస్ట్ ఈ నిర్మల్ పట్టణంలో పెట్రోల్ బంక్లకు వెళ్తారు వీళ్ళు. నలుగురు ఉన్నారు అక్యూజ్డ్. వీళ్ళు పెట్రోల్ బంక్లకు వెళ్తారు. పెట్రోల్ బంక్లో ఫస్ట్ ఒక 200 రూపీస్ది పెట్రోల్ పోసుకుంటారు. పెట్రోల్ పోసుకొని అప్పుడు కరెక్ట్ phonpay కొడతాడు వాడికి, ఏదైతే పెట్రోల్ పోసిన అతనికి. కొట్టేసరికి అతను ఏమనుకుంటాడంటే కరెక్టే కొట్టిండు కదా అని చెప్పి అనుకుంటాడు. సేమ్ అదే పర్సన్ ఏదైతే పెట్రోల్ పోస్తాడో అతనికే నా దగ్గర డబ్బులు లేవు, లిక్విడ్ క్యాష్ కావాలా, నీకు నేను phonpay కొడతాను, నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్తే, అట్లా రిక్వెస్ట్ చేస్తే ఓకే అని చెప్పి వీళ్ళు సరే phonpay కొట్టమని చెప్పి అతను అడుగుతాడు, పెట్రోల్ పోసిన అతను. అప్పుడు ఇతను ఏదైతే వీళ్ళు ఫేక్ phonpay.